Welcome to our channel. ప్రపంచంలోని సంపన్నులలో ఎక్కువ మంది ఈ రాశిలో పుట్టినవారే. ప్రపంచంలో ఉన్న కుబేర్లు వారి కష్టాన్ని బట్టి కాదు, వారి జాతక చక్రాన్ని బట్టి కూడా కుబేర్లు అయ్యారన్న విషయాన్ని జ్యోతిష శాస్త్రం బలంగా నమ్ముతుంది. మనలో చాలామందికి జ్యోతిష్యం పైన నమ్మకం లేనప్పటికీ జ్యోతిష్యంలో మన జీవితం ముడిపడి ఉందన్న విషయాన్ని చాలామంది అంగీకరిస్తారు. మన జీవితంలో ఎదురయ్యే ఇబ్బందులు, సమస్యలు కొన్నింటిని గ్రహాల సంచారం కారణం బలంగా నమ్మేవారు ఉన్నారు. సంపన్నుల రాశులపై అధ్యయనము, అలాగే కింది స్థాయి నుంచి కుబేర్లైన వారు జీవితంలో జాతక ప్రభావం ఉందని విశ్వసించేవారు లేకపోలేదు. అయితే తాజాగా యూకేలోని లండన్ క్యాష్ ఫ్లోర్ జరిపిన స్టడీలో ప్రపంచవ్యాప్తంగా ఉన్న కుబేర్లు ఏ రాశికి చెందినవారు అనేది అధ్యయనం చేశారు. కొన్ని వందల మంది బిలియనీర్లపై జరిపిన స్టడీలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. ప్రపంచంలో కుబేర్లో 32 మంది తులారాశి వారే. ఫోర్బ్స్ బిలియనీర్ 2022 సంపన్నుల జాబితాలో టాప్ 300 బిలియనీర్లు పుట్టిన తేదీ సమాచారాన్ని ఉపయోగించి వారి జన్మరాశులపై అధ్యయనం చేశారు. అయితే ఈ అధ్యయనంలో ప్రపంచంలో అత్యధిక కుబేర్లు తులారాశికి చెందినవారే తేలింది. సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 23 మధ్య జన్మించిన వారికి కుబేర్ల అదృష్టం ఉంటుందని చెప్తారు. ప్రపంచ కుబేర్లలో 32 నుంచి తులారాశి వారిని పేర్కొంది. ఇక ఫోర్బ్స్ జాబితాలో ఉన్న ధనవంతుల రాశుల వివరాలకు వెళ్తే తులారాశి వారు 12% మంది సంపన్నులు ఉన్నారని, మీనరాశి వారు 11% మంది, వృషభ రాశి వారు 10%, సింహరాశి వారు 9% మంది, కన్యారాశి వారు 8% మంది ఉన్నారని పేర్కొంది. అదేవిధంగా మకర రాశి వారు అత్యల్ప సంపన్నులు. మిథున రాశి వారు 8% మంది, మేషరాశి వారు 8% మంది, కుంభరాశి వారు 7.5% మంది, కర్కాటక రాశి వారు 7.5, ధనుసు రాశి వారు 7.5, వృశ్చిక రాశి వారు 6%, మకర రాశి 5.5% సంపన్నులు ఉన్నట్లు తేలింది. ఇక ఈ జాబితాలో మకర రాశి వారు చాలా తక్కువ, కేవలం 15 మంది ఉన్నారని వెల్లడించారు. ఇక సంపన్నుల జాబితాలో తులారాశి తర్వాత టాప్లో పొజిషన్లో మీనరాశి వారు ఉన్నారని పేర్కొంది. ఇది ఎలా ఉంటే ఫోర్బ్స్ జాబితా ప్రకారం 2022 టాప్ 10 ధనవంతుల వారి రాశుల వివరాల్లోకి వెళ్తే బెర్నార్డ్ ఆర్నాల్ట్ మీనరాశి వారని, ఎలాన్ మస్క్ కర్కాటక రాశికి చెందినవారని, జెఫ్ బెజోస్ మకర రాశికి చెందినవారని, వారెన్ బఫెట్ కన్యా రాశికి చెందినవారని పేర్కొంది. బిల్గేట్స్ వృశ్చిక రాశికి చెందినవారని, ముఖేష్ అంబానీ మేషరాశికి చెందినవారని, స్టీవ్ బాల్మర్ మేషరాశికి చెందినవారని, లారీ పేజ్ మేషరాశికి చెందినవారని, కార్లోస్ స్లిమ్ హెలు కుంభరాశికి చెందినవారని ఇలా తెలియచేయడం జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.